సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు తిరుపతయ్య, రామాంజనేయులు వారి బృందంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టడం అనేటువంటిది నిజంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కమ్యూనిస్ట్ మల్లికార్జున గారు, కార్యదర్శి వర్గ సభ్యులు శ్రీరాములు, రామకృష్ణ, నారాయణ స్వామి అందరూ కూడా ఇక్కడ విద్యార్థి యువజన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. ఒక పూట అన్నం పెట్టడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాతలందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర చాలా మంది అవుట్ పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఇవాళ అడ్మిట్ అయినటువంటి వారు వాళ్ళ దగ్గర కూడా అటెండర్స్ ఉంటా ఉంటారు. వారందరూ కూడా ఒక పూట భోజనం పెట్టి వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రామకృష్ణ గారు అనంతపురం జిల్లాలో ఇవాళ విద్యార్థి నాయకుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ఇవాళ అనంతపురం జిల్లా ఉద్యమాలకు పురిటిగడ్డ, పోరాటాల నాయకుడు, అలుపెరగని పోరాట నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శిగా ఇవాళ ఇక్కడ శాసనసభ్యులుగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర కార్యదర్శిగా ఆనాడు కానీ ఈనాడు కానీ రేపు కానీ కూడా ఇవాళ నిస్వార్థంగా నిజాయితీగా పనిచేసేటువంటి నాయకుడు. అదేవిధంగా ఎవరు ప్రభుత్వంలో ఉన్నా కూడా, ఎవరు అధికారంలో ఉన్నా కూడా ముక్కుసూటిగా ప్రశ్నించేటువంటి ఒక గొప్ప నాయకుడు రామకృష్ణ గారు అని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఇవాళ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా తాగునీరు సాగునీరు కావాలని, పిఓబిఆర్కు పది టీఎంసీ నీరు కావాలని చెప్పి ఇవాళ రైతుల తరఫున పాదయాత్ర చేసి వారు జైలు పోయినటువంటి ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉంది కమ్యూనిస్ట్ పార్టీకి, రామకృష్ణ గారికి. అదేవిధంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఆయన నడుము కట్టారు. వికే ఆదినారాయణ గారి నేతృత్వంలో ఒక బ్రహ్మాండమైనటువంటి పోరాటం నడిపినటువంటి నాయకుడు. ఇవాళ అనేక సమస్యల పైన ఇవాళ అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యే అయిన తర్వాత పదమూడు వేల మందికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. ఇవాళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమాలు అగ్రభాగాన ఉంటా ఉన్నారు. ఆయన సఫలీకృతం కావాలని ఇవాళ ఆయన జన్మదిన శుభ జన్మదినం సందర్భంగా ఇవాళ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాజీ విద్యార్థి నాయకులకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొక మారు అభినందన తెలియజేస్తున్న సెలవు.
బాబు నలభై సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో మరి రాయలసీమ ముద్దుబిడ్డ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారికి ఈరోజు బర్త్డే సందర్భంగా మరి ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులైనటువంటి తిరుపతి అన్న గారు, రామంజీ గారు, ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదగ్గ విషయం. ఈ జిల్లాలో సుదీర్ఘంగా ఫ్యాక్షనిస్టులకు వ్యతిరేకంగా పేదల పక్షాన, విద్యార్థుల పక్షాన, కార్మికుల పక్షాన నిరంతరం రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి వ్యక్తి రామకృష్ణ అన్న గారు. సుదీర్ఘంగా నలభై సంవత్సరాల కాలంలో అవినీతి మచ్చలేని నాయకుడు, నిరంతరం పేదల కోసం పోరాడే నాయకుడు, నిరంతరం జైళ్ళకు వెళ్లే నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఒక రామకృష్ణ సిపిఐ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరిన్ని ఆయన పేరు కార్యక్రమాలు మరి ఏసే మాజీ నాయకులు చేయడము మేము సంతోషంగా ఫీల్ అవుతూ మరి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.